టీఆర్ఎస్ను congress పార్టీలో విలీనం చేయనందువల్లే సీబీఐ ఎంక్వైరీ పేరుతో కాంగ్రెస్ నాటకాలాడుతుందన్నారు టీఆర్ఎస్ నేత hareesh rao. తాము ఎటువంటి ఎంక్వైరీ కన్నా సిద్ధమన్నారు. ఇటువంటి తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదన్నారు hareesh rao.
ప్రయోగించిందో బహుశా టీఆర్ఎస్ పార్టీ విషయంలో కూడా అదే కుట్ర చేసినట్టుగా కనబడతా ఉంది. అసలు టీఆర్ఎస్ పార్టీ ఒక ఉద్యమ పార్టీ. మేము ఎప్పుడూ అధికారంలో లేము. నిన్న మొన్నటి దాకా 10 ఏళ్ళు అధికారంలో ఉన్న పార్టీ congress పార్టీ. మా మీద విచారణ జరపడం అనేది పూర్తిగా హాస్యాస్పదం. అయినా దాన్ని మేము స్వీకరిస్తా ఉన్నాం. ఏ విచారణకైనా టీఆర్ఎస్ పార్టీ సిద్ధం. ఎందుకంటే ఈరోజు మేము టీఆర్ఎస్ను కాంగ్రెస్లో విలీనం చేయలేదని, congress పార్టీతో పొత్తు పెట్టుకోలేదని ఒక కుట్రతో పథకం ప్రకారంగా congress పార్టీ ఇది ఆడిస్తున్నటువంటి నాటకం. ఇటువంటి తాటాకు చప్పుళ్లకు మేము బెదిరే ప్రశ్నే లేదు. రేపు డెఫినెట్ గా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఇవాళ నిన్న మొన్నటి దాకా వైఎస్ఆర్ కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్ లో ఉండేటువంటి మంత్రులందరూ కూడా విచారణ ఎదుర్కోక తప్పదు. మీరు